రానున్న వేసవిలో త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా ముందస్తు ప్రణాళికతో ముందడుగు వేస్తున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఈ విషయంలో ప్రజలు కూడా పూర్తి సహకారం అందించాలని, నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. ఏలూరు సమీపంలోని ఆశ్రమ ఆసుపత్రి వద్ద ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను ఆయన పరిశీలించారు. రానున్న వేసవిలో ఏలూరు నగర ప్రజలకు త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా చూసేందుకు ఏలూరు ఎమ్మెల్యే చంటి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో ఎప్పటికప్పుడు ఈ విషయంపై చర్చిస్తూ వారిద్దరూ కలిసి నీటి ఎద్దడి తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా చర్యలకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ఆశ్రమ ఆసుపత్రి వద్ద ఉన్న గోదావరి జలాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వద్ద ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. నూతనంగా మోటార్ ఏర్పాటు చేయడం, ట్రాన్స్ఫార్మర్ మార్పు చేయడం, తూడు తొలగింపు పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. వీటిని బుధవారం ఎమ్మెల్యే బడేటి చంటి అధికారులతో కలిసి పరిశీలించారు, పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు నీటి ఎద్దడి తలెత్తకుండా అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి దృష్టికి ఈ వ్యవహారాన్ని తీసుకెళ్లామని, దీనిపై స్పందించిన మంత్రి ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారని చెప్పారు. తగ్గిన నీటి మట్టాన్ని యథాస్థితికి తీసుకువస్తే వేసవిలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని, దీన్ని దృష్టిలో ఉంచుకునే అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అధికారులంతా సమిష్టిగా కృషి చేస్తున్నారని, అయితే ప్రజలు కార్పొరేషన్ అధికారులకు పూర్తి సహకారం అందించాలని, నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, corporation M E Surendrababu, irrigation J E Subrahmanyam, T D P నాయకులు వందనాల శ్రీనివాస్, ఆర్నేపల్లి తిరుపతి తదితరులు ఉన్నారు.
నీటి ఎద్దడొస్తుందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ పనిచేసే మిషన్లు కానీ, అదే వాటర్ తోడకంలో ఏదైతే కొత్త మోటార్లు బిగించారో, కొత్త ట్రాన్స్ఫర్ బిగించారో అవన్నీ కూడా పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మరి గత పది రోజులుగా కలెక్టర్ గారు కానీ, మినిస్టర్ గారు కానీ, అలాగే ఇరిగేషన్ అధికారులు కానీ మరి నీళ్లు ఎక్కువ వచ్చేటట్టుగా పైన గొల్లగూడెం దగ్గర ఒక అడుగు నీళ్లు తీసుకోవటం, అలాగే ఏదైతే రైతులు అవసరం లేకపోయినా సరే ఏదైతే తీస్తున్నారో ఎత్తేస్తున్నారో అవి కూడా వాళ్ళు నియంత్రణ చేసుకుంటూ, మరి ఎందుకనంటే ఏలూరు ప్రజానీకానికి నీటి ఎద్దడి రాకూడదన్న ఉద్దేశంతో, ఎందుకంటే కాలువ పూర్తిగా మంచినీటి కోసం వదిలేసరికి ఇంకొక మీటర్న్నర రెండు మీటర్ల పాటు మేము నీళ్లు తోడుకుంటేనే కానీ ఏలూరుకి నీటి ఎద్దడి రాదనేది మరి ముందు చూపుతోనే మరి ముందు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దీంట్లో మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాం. కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొన్న కూడా మరి అసెంబ్లీకి వెళ్ళినప్పుడు కూడా మంత్రి గారు అక్కడి నుంచి ఇరిగేషన్ ఈఎన్సీతో కూడా మాట్లాడటం జరిగింది. ఏలూరు ప్రజానీకానికి నీటి ఇబ్బంది లేకోకుండా చేయవలసిన బాధ్యతను తీసుకోవాలన్నారు. అలాగే గోపాలపురం ఎమ్మెల్యే గారిని కూడా ఏదైతే కోరామో ఒక అడుగు వాటర్ తీయమని చెప్పి రైతులు ఏదైతే అడ్డం వేసుకున్నారో అడిగితే ఆయన ఒక్కరోజు అయిన తర్వాత ఆ అడుగు వాటర్ ఇవ్వడం జరిగింది. ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత ఇంకొక అడుగు వాటర్ కూడా ఇస్తామని చెప్పారు. ఎందుకంటే మార్చి పదిహేను వచ్చేసరికి రైతులకి ఇక నీటి అవసరం అనేది పూర్తిగా ఉండదు. ఈ లోపుగా మీటర్న్నర రెండు మీటర్లు నీళ్లు మనం తోడుకుంటే కానీ ఏలూరుకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు, ఎందుకంటే మళ్ళీ గబుక్కున ఏదైనా మోటార్ రిపేర్ వచ్చిందంటే నీళ్లు వచ్చినా సరే తోడలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్పేర్గా రెండు ఫిఫ్టీ హెచ్పీలు, అలాగే ఏదైతే వన్ ఫిఫ్టీ ఒకటి వాడుతుందో దానికి సంబంధించి ఇంకో నైంటీ మోటార్ కూడా పెడతాం జరిగింది. అన్ని మోటార్లు ఆడితే తప్పనిసరిగా అన్నీ సరిపోతాయి. దానికి సంబంధించి మరి మున్సిపల్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఉంటూ కూడా దాన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది రాకుండా, నీటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఏలూరు ప్రజానీకం కూడా ఏదైతే ఎక్కువ ఎండలు ఇప్పుడు నుంచే మరి ఫిబ్రవరి నుంచే ఎండలు వేస్తున్నాయి కాబట్టి నీటిని ఇప్పుడు నుంచే పొదుపుగా వాడటం అనేది నేర్చుకోవాలి. ఏదైతే కుళాయిలకి మేము ఏదైతే బిరడాలు వేస్తున్నామో వాటిని వాళ్ళే వేసుకోవాలి. మళ్ళీ వీళ్ళు వచ్చి కట్టేశారనేది పని లేకోకుండా నీళ్లు అధిక వాడకం చేయకోకుండా చూడవలసిన బాధ్యతను ప్రజానీకం తీసుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.